మనకు ఒక చిటికెడు పసుపు ఫ్రెండ్స్. బాగా మగ్గాలి ఫ్రెండ్స్ అవి. క్యాప్సికమ్ ఫ్రెండ్స్, రొయ్యలు ఫ్రెండ్స్, అవి సన్న రొయ్యలు. ఆనియన్స్ వేస్తున్నా ఫ్రెండ్స్, అవి మగ్గాయి. ఇవి కొంచెం బాగా మగ్గాలి ఫ్రెండ్స్. ఒక పిచ్చ చింతపండు ఫ్రెండ్స్. ఇది నానిన తర్వాత పులుసు పిండి వేయాలి ఫ్రెండ్స్. మనకు తగినంత కారం ఫ్రెండ్స్. ఎర్రగా ఉంది చూడండి ఫ్రెండ్స్ కారం. మనకు తగినంత ధనియాల పౌడర్ ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, పచ్చివాసన పోయేంత వరకు. బాగా కడుక్కున్న రొయ్యలు ఫ్రెండ్స్, నీట్గా కడుక్కోవాలి రెండు మూడు సార్లు. బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఉప్పు కారం అన్నీ పట్టేట్టుగా ఇలా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా నానబెట్టుకునే చింతపండు పులుసు వేయాలి ఫ్రెండ్స్.
ఇంకా ఫ్రెండ్స్ చింతపండు పులుసు చింతపండు పులుసు వేసిన ఫ్రెండ్స్. మనకు తగ్గ ఉప్పు ఫ్రెండ్స్. రాళ్ళు ఉప్పే ఉంది ఫ్రెండ్స్ మా ఇంట్లో, చేత్తోనే వేస్తున్నాను. ఇది కొంచెం బాగా ఉడకాల ఫ్రెండ్స్. రొయ్య రొయ్యలు సన్న రొయ్యలు ఎండినేటి ఫ్రెండ్స్ ఇవి. కొంచెం కొబ్బరి పొడి ఫ్రెండ్స్. కారం కొంచెం వేస్తున్నా ఫ్రెండ్స్, తక్కువైంది అనుకుంటా. కొంచెం chicken masala friends, chicken masala friends. ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఎంతమంది రొయ్యలు చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది రొయ్యలు చేస్తారో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలోకి బాగా ఉంటుంది ఫ్రెండ్స్. Okay friends, bye.